అన్నా, నేను పడేయలేదునా?
ఎవడు పొడిచింది ఇప్పుడు?
నా, మీరు పడేయలేదు నేను. మీరు ఎవరు కొట్లాడుకుంటున్నారు?
పడేసింది
అన్నా, నేను, అన్నా, సరే.
బండి పడేసింది.
నా పడేయలేదు నా.
బండి పడేసింది.
అన్నా, నా పడేయలేదు, మీరు కొట్లాడుతున్నారు. ఎందుకు పొడిచింది? సరేనా, ఎవరునా?
వీడియో తీస్తా.
నువ్వు వీడియో తీపా. నువ్వు నా బండి ఒక్కంత వాళ్ళకి బండి కొట్టుకుని ఆపినా వచ్చి.
ఎందుకు మీరు కొట్టుకుంటారు? అన్న, పడేయలేదునా? కొట్టుకుంటా అంటే. అన్న, మీరు పొడిచినారు కదా కత్తితో ఆ పిల్లని.
ఎవరు పొడిచింది?
ఎవడు పొడిచింది?
అవునా?
పొడిచినోడు పట్టుకున్నా.
అవునా?
పొడిచినోడు పట్టుకున్నా.
ఎవరు కొట్టుకుంది? ఎవరు ఆపింది? ఎవరు? ఏం చూస్తావు నువ్వు?
అన్న, ఏమో నాకు తెలుదు. నేను ఇక్కడ మా ఇల్లు ఇక్కడే దగ్గర అన్న, మా ఇల్లు దగ్గర అన్న.
నా బండి ఎందుకు పడేసావు? నా బండి.
అన్న, పొడిచినారు కదా, ఎవరు? వాడు పొడిచిన వాళ్ళంతా పారిపోయినారు.
ఆపు కొట్టుకున్నా ఆపినా.
సరేనా, ఓకేనా, సరేనా.
బండి ఎత్తునా?
అన్న, బండి ఎత్తాలనా?
బండి ఎత్తాను.
అవునా? నేనేమన్నా కొట్టినానా మిమ్మల్ని?
నువ్వే కొట్టింది.
అన్నా, నేను పరా, ఆ?
కొట్టింది నువ్వే.
అన్న, నేనేం చేయలేదు, మా ఇల్లు ఈ పక్కనే. అవునా, ఎత్తాలనా? సరేనా, ఎత్తుతా ఉండు, పోలీసు వాళ్ళు వస్తారనా?
సరే నాన్న, ఖచ్చితంగా పోలీసులతో మాట్లాడుతున్నా. మేము కొట్టుకునింటే మా శిక్ష వేయండి.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అయ్యో, మేము పోతానే కొట్టుకుని ఆపినాం అంటే.
యాడ ఇక్కడ నా బండి ఈడుంది కదా, నా బండి ఈడుంది. ఈయన కానీ చూడు, రన్నింగ్లో ఉంది. చూడు, రన్నింగ్ ఉంది నా బండి, ఈయన రన్నింగ్లో ఉంది చూడు. ఇదో రన్నింగ్ ఉంది నా బండి, ఈడుంది రన్నింగ్లో. మీ బండి ఆడలేదు కదా. ఇది జాతీయ రహదారి, నా బండి, నా బండి రహదారి. ఏయ్!
నా బండి పడినావు.
ఏయ్!
రమ్మను, మామ వస్తాడు, రమ్మను.
ఏంది నా బండి తంతావునా?
నా బండి తంతావు.
నా బండి ఏంది నా తంతేదేనా? నా బండి తంతావు కదనా? ఉండునా, నా బండి తంతావు కదనా? ఏందినా? నా మీ మామ రాజకీయ నాయకుడు కావచ్చునా? నా బండి తంతావునా? ఇది రోడ్డు నా జడ్జుడు కారు వస్తుంది నా, నా బండి ఎందుకు తంతావునా? అవునా, కేసు పెట్టుకోవాలనా? కేసు పెట్టి ఏంటన్నా మీరు కొట్లాడుకుంటా ఆడ పొడుచుకుంటా కత్తి తిట్టనా చూడు.
కొట్టుకుంది ఎవరు? మీ వాళ్ళతో పలికిచ్చా, నేను కొట్టుకునేమో.
అన్నా, నా వాడు మా తమ్ముడు. రే, నా బండి తన్నారా వీడు? షామీరు వీడు, నేను ఎవర్రా వీడు? ఇదో మా పిల్లలు వస్తున్నా, మా తమ్ముడు వస్తున్నాడు. రే, నా బండి తన్నారా పిల్లోడు?
నా బండి తన్నాడు.
రే, నా బండి, రే, నేను తల్లేదునా? నేను తల్లేదునా? నే, మీరే దొబ్బినారనా? మీరు ఎవరు పొడి, రే, నా బండి తన్నారా?
నేను కొట్టుకుని ఆపినా.
ఒరే.